Robo News కి స్వాగతం. ఈ రోజు వార్తలు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్లో పురపాలక సంఘం పారిశుద్ధ కార్మికులు గత 3 నెలల వేతనాలు ఇవ్వాలని పిఎఫ్ ఈఎస్ఐ కార్మికుల ఖాతాలో కట్టాలని సిఐటియు ఆధ్వర్యంలో సమ్మె. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సంఘం అధ్యక్షులు ఈ శంకర్, ప్రధాన కార్యదర్శి జి సంజీవయ్య, ఉపాధ్యక్షులు ఈ శంకరమ్మ, K Mallesh, P Ramesh, K Ashok, K Srinivas, G Ashok, G Bhumaiah, G Tirupati, P Tirupati, J Sagar, CH Shekhar, G Murali, Rakesh, G Ramesh committee సభ్యులు, కార్మికులు సమ్మెలో పాల్గొనడం జరిగింది. పాయింట్.
సిఐటియు పెండింగ్ పడ్డ వేతనాలు ఇచ్చేంత వరకు, పెండింగ్ పడ్డ వేతనాలు ఇచ్చేంత వరకు, ఈఎస్ఐ డబ్బులు కట్టేంత వరకు, ఈఎస్ఐ పిఎఫ్ డబ్బులు కట్టేంత వరకు. మేమంతా కాగజ్నగర్ మున్సిపాలిటీ పరిశుద్ధ కార్మికులము. మాకు 4 నెలల నుండి వేతనాలు రాక అనేక ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నాము. 4 నెలల నుండి తిండికి లేక 4 నెలల నుండి అధికారులను అడిగినాము, అట్లాగే కలెక్టర్ గారిని అడిగినాము, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాము, ఎమ్మెల్సీ గారి దృష్టికి తీసుకుపోయినాము. అయినా సమస్య ఇప్పటి వరకు పరిష్కారం కాలేదు. ఇక్కడ ఎటు గత్యంతరం లేక కనీసం కిరాణా షాపులకు పోతే కిరాణా షాపులలో సరుకులు వేయడం లేదు. అట్లాగే మా కార్మికుల కుటుంబాలు, పిల్లలకు జ్వరాలు వచ్చినాయి, భార్యలకు జ్వరాలు వచ్చినాయి. ఇటు తిందామంటే తిండికి లేక ఇక తప్పనిసరి పరిస్థితులలో ఈరోజు మున్సిపల్ ఆఫీస్ ముందు సమ్మె చేస్తున్నాము. మా కాగజ్నగర్ మున్సిపల్ కార్మికులందరము ఏదైతే మా పెండింగ్ పడ్డ వేతనాలు ఇచ్చేంత వరకు మా పోరాటం కొనసాగుతుంది. అట్లాగే కోటి 50 లక్షల పిఎఫ్పిఎస్ఐకి సంబంధించిన డబ్బులు ఉన్నాయి. అవి అనేక సార్లు ఆ ప్రభుత్వం దృష్టికి కానీ అధికారుల దృష్టికి తీసుకుపోయినా అది ఇప్పటి వరకు పరిష్కారం కాలేదు. కనీసం ఇప్పుడు దసరా పండుగ వస్తుంది, సద్దుల బతుకమ్మ పండుగ వస్తుంది. పండుగల పూట కూడా మేము పస్తులుండే పరిస్థితి వస్తుంది. ఏ రోజు కూడా మేము వచ్చి ఆఫీస్ కాడ కూర్చొని జీతాల కోసము అడగంది ఇప్పటి వరకు రాలేవు. ఈ ఇంత పెద్ద పండుగలు వస్తున్నాయి, కనీసం తిందామంటే తిండికి లేదు, ఖాతాలు ఎవరు ఇస్తలేరు, హాస్పిటల్ పోదామంటే డబ్బులు లేవు. ఆ దుర్దమైన పరిస్థితులు మేము అనుభవిస్తున్నాము. ఇలాంటి పరిస్థితి అసలు ఎవరికి రావద్దు. ఒక నెల జీతం రాకపోతేనే ఎంతో బాధలు పడతారు అధికారులు. ఇవాళ 4 నెలల నుండి జీతాలు రాక మా బాధలు ఏ రకంగా ఉన్నాయో ఒకసారి మా ఇళ్ళకి వచ్చి చూడండి. తిందామంటే తిండికి ఒక గింజ కూడా ఇంట్లో లేని పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ వెంటనే స్పందించి మా పెండింగ్ పడ్డ వేతనాలు వెంటనే క్లియర్ చేయాలని కోరుతున్నాము. లేని పక్షంలో ఈ పోరాటాన్ని ఇంకా పెద్ద ఎత్తున పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని మున్సిపల్ కార్మికులందరము తెలియజేస్తున్నాం.